Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ messages కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్కి సంబంధించిన రెమెడీస్ కానీ మనీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ అవి 100% వర్క్ అవుతాయి. ఓకే, సో రండి, అసలు మీ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్న చూద్దాం. Thank you so much, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అసలు మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతున్నది ఫస్ట్ చూద్దాం మనం. Okay, 3 of swords. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. It's a straight message. Present ఏం జరుగుతుంది కూడా చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయ్యి ఉండొచ్చు. Under the deck Ace of Wands. Okay, so recent పాస్ట్లో no contact situation and separation మీరిద్దరూ ఉన్నది. ఎందుకంటే 4 of Swords with 3 of Swords. ఇద్దరికీ సెపరేషన్ ఇష్టం లేదు. ఖచ్చితంగా మీరిద్దరూ ఒకరినొకరిని చాలా మిస్ అయ్యారు. 3 of Swords energy. But heal అవ్వడానికి అయితే ట్రై చేశారు. ఈ పెయిన్ నుంచి బయటికి రావడానికి అయితే మీరిద్దరూ ట్రై చేశారు. ఓకే, అంటే బయటికి రావడం అంటే లైక్ ఆ పెయిన్ మర్చిపోవడం కానీ పర్సన్ మర్చిపోవడం కాదు. సో జరిగిన గొడవను అవ్వచ్చు, లేదా మీరు ఏ విషయం గురించి అయితే ఇద్దరు డిస్టర్బ్ అయ్యారో ఆ విషయం నుంచి బయటపడడానికి అయితే ట్రై చేశారు. And King of Wands, but మీ ఇద్దరి మధ్య ప్యాషన్ అయితే అలాగే ఉంది. ఇద్దరికి ఒకరి మీద ఒకరు ఇష్టం ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. సో సెపరేషన్లో ఉన్నా సరే ఆ అట్రాక్షన్ అనేది అలాగే ఉండిపోయింది. సో ఇద్దరికి చాలా పెయిన్ఫుల్గా ఉంది రీసెంట్ పాస్ట్లో జరిగిన సెపరేషన్ వల్ల. అండ్ ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అయ్యారు, అదైతే షూర్. ప్రెసెంట్ వచ్చేసి 4 of Cups, Page of Wands and 8 of Wands, under the deck Ace of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. So first card 4 of Cups. ఖచ్చితంగా ప్రెసెంట్లో చాలా మిస్ అవుతున్నారు. మీరు మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు చాలా చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు.
Page of wands ఏంటంటే కమ్యూనికేషన్. సో మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచించడమే కాకుండా కమ్యూనికేషన్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. ఓకే, తను కాల్ చేస్తుందా, మెసేజ్ చేస్తారా అని ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మీకు కూడా కాల్ ఆర్ మెసేజ్ చేయాలని అనిపిస్తుంది ఖచ్చితంగా ఇక్కడ, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది కమ్యూనికేషన్ కార్డ్. సో నాకైతే మీరు ప్రజెంట్ అయితే కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది కమ్యూనికేషన్ కార్డ్. సో ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో మీకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వెరీ వెరీ సూన్ మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. కొంతమంది మేబీ మీకు ఆల్రెడీ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు. లైక్ ఒక టెక్స్ట్ మెసేజ్ కానీ, లైక్ ఫస్ట్ ఒక మెసేజ్తో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత మీరు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేట్ చేసుకుంటారు ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ అనేది ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్తోనే మీ కమ్యూనికేషన్ అనేది ఇనిషియేట్ అవుతుంది. దాని తర్వాత ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. And under the deck ace of wands with queen of wands. చూసారా ఇక్కడ king of wands and queen of wands. మీరిద్దరు divine counterparts, divine masculine and divine feminine. And ace of wands వచ్చేసి న్యూ బిగినింగ్స్. సో మీ ఇద్దరికి ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ కావాలి ఈ రిలేషన్షిప్లో అని ఆలోచిస్తున్నారు. సో ఇది రీసెంట్ పాస్ట్లో జరిగింది, ఇది ప్రజెంట్లో జరుగుతుంది. అసలు మీ పర్సన్ ఇప్పుడు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి, నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో, ఇవన్నీ చూద్దాం. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. అండ్ the deck lovers. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరంటే తనకి చాలా చాలా ఇష్టం అండ్ ప్యాషన్ కూడా ఉంది. ఎస్, సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. Like different cities, different countries, different స్టేట్స్లో ఉండి ఉండొచ్చు. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎస్, చాలా ప్యాషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఎవరైతే రీసెంట్ పాస్ట్లో మీ పర్సన్ సరిగ్గా మీకు టైం ఇవ్వలేదు లేదా సరిగ్గా పట్టించుకోలేదు అనుకుంటున్నారు, ఇప్పుడు మీ పర్సన్లో అయితే చేంజెస్ అయితే కనబడుతున్నాయి. తను ఖచ్చితంగా మీకు టైం ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి అనే ఆలోచన అయితే ఉందండి. ఎందుకంటే queen of pentacles practical card. ఇది ఏంటంటే ఇవి మాటలు చెప్పడం కాదు, చేతలు చేయడం కింద వస్తుంది. ఖచ్చితంగా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి temperance, ace of cups and hierophant. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus కానీ sagittarius కానీ అయ్యి ఉండొచ్చు. సో ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ సో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే ఇప్పటికీ చాలా చాలా ఇష్టం ఉంది. తనకి న్యూ బిగినింగ్స్ కావాలి. సో మీ పర్సన్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ కోసం ఆర్ రీకన్సిలియేషన్ కోసం ఆలోచిస్తున్నారు. అండ్ టెంపరెన్స్, బట్ తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని అన్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఓకే, ఖచ్చితంగా, ఎందుకంటే తన ఆలోచనలు కానీ తన ఫీలింగ్స్ కానీ తన కంట్రోల్లో లేవు. ఎందుకంటే మీరే గుర్తొస్తున్నారు ఎక్కువ. మీ గురించి ఆలోచించడం వల్ల తను కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు. అండ్ హర్ఫెంట్ ఏంటంటే ఎస్, స్పిరిచువల్గా మెడిటేషన్ చేయడం లేదా గుడికి వెళ్ళడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. బట్ ఇక్కడ తన మ్యారేజ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఒకవేళ మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తే మళ్ళీ మీ ఇద్దరు రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. And under the deck the Lovers with Eight of Pentacles. ఖచ్చితంగా మీ పర్సన్ ఈసారి మీ గురించి చాలా సీరియస్గా ఉన్నారు, సీరియస్గా తీసుకున్నారు ఈ సిచ్యువేషన్ని. ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. ఎస్, ఒకవేళ మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టుంటే ఇప్పుడు మాత్రం తనలో చేంజ్ అయితే వచ్చిందండి. ఖచ్చితంగా తన అపాలజీ చెప్పాలని కూడా అనుకుంటున్నారు మీకు. సో అసలు మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. సో మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అన్నది చూద్దాం. Okay, card Three of Cups under the deck, Nine of Pentacles, Five of Pentacles, Seven of Pentacles. Oh my God. So I want to clarify first Nine of Pentacles ఎందుకుందో ఈ కార్డు చూద్దాం. ఓకే, ఇక్కడ కొంతమందికి అయితే థర్డ్ పార్టీ ఉందండి. సో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఓకే నేను తనతో చాలా హానెస్ట్గా ఉన్నాను, తను నాకు ఎందుకు ఇలా చేశారు. సో ఇక్కడ మీరు జస్టిస్, సో మీకు న్యాయం జరగాలి అనే వేలో మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీదే కరెక్ట్, తను మిస్టేక్ చేశారు మీ విషయంలో. మీకు ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. సో మీకన్నా వేరే పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, సో మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా మీరు చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు ట్రై చేస్తున్నారు దీని నుంచి బయటికి రావడానికి లేదా వర్క్ చేయడానికి. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నట్టయితే మీరు జాబ్లో కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీకు ఈ ఫీలింగ్ అనేది పోవడం లేదు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ వెయిటింగ్ ఏమైతే జరుగుతుంది. సో మీరు తన కమ్యూనికేషన్ కోసం కావచ్చు లేదా తన కాల్ టెక్స్ట్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. బట్ మీరు ఇక్కడ థర్డ్ పార్టీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ టూ ఆఫ్ వాండ్స్, మీకు కూడా మేబీ ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్, మీకున్న ఆప్షన్స్ ఏంటని కూడా మీరు కూడా ఆలోచించుకుంటున్నారు. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది ఇక్కడ.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Hanged man under the deck. So ఖచ్చితంగా స్టక్ అయి ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. ఖచ్చితంగా తనైతే స్టెబిలిటీ ఇవ్వాలి, రీకన్సిలియేషన్ కోసం ఆలోచిస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను. తను ఈసారి మాత్రం మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా తను ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా తను మిమ్మల్ని ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్. అండ్ తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. అండ్ స్ట్రెంగ్త్, ఎస్, ఈ రిలేషన్షిప్లో స్ట్రెంగ్త్ ఉంది అని కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఎందుకో స్టక్ ఫీల్ అవుతున్నారు. ఒకసారి హ్యాంగ్ మ్యాన్ క్లారిఫై చేద్దాం. మేబీ తను చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, లేదా తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండుండొచ్చు ఇప్పుడు. ఒకవేళ మీకు తను అన్ని ఎక్స్ప్లెయిన్ చేయకపోయి ఉండొచ్చు. మీ దగ్గరికి రావాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది. కొంతమందికి డిలే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. లైక్ పర్సనల్ లైఫ్, తన ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, లైక్ మదర్ వాళ్ళకి సంబంధించిన విషయం అయ్యి ఉండొచ్చు, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు. సో అందువల్ల తను మీ దగ్గరికి రావాలన్నా, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలన్నా కొంచెం టైం అయితే పడుతుంది ఇక్కడ. అందుకే తను స్టక్ అయిపోయి ఉన్నారు తనకి. బట్ తను 100% యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. Five of cups, seven of cups, seven of swords. No, మీరు బాధపడుతున్నారు, బట్ మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. బట్ మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్ మీద. సో తనని నమ్మాలంటే మీకు ఇంకా కొంచెం టైం కావాలి. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ పర్సన్ వేరే పర్సన్తో డీల్ చేస్తున్నట్లయితే కనుక ఇక్కడ కన్ఫామ్గా మీరు ఇంకా తిని నమ్మడం లేదు. సో మీకు ఇంకా టైం కావాలి. ఓకే, మిమ్మల్ని మోసం చేశారనే ఫీలింగ్లో అయితే మీరు బాధపడుతున్నారు, బట్ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సో తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలా వద్దా, ఏంటి, తిను నన్ను మోసం చేశారు, సో ఇలా ఎక్కువ ఆలోచిస్తున్నారు మీరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. And the deck ace of pentacles. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలిపెట్టరు. ఖచ్చితంగా తను మీ తో రీయూనియన్ కోసం మిమ్మల్ని బెగ్ చేస్తారు, బతిమాలుతారు, అపాలజీ చెప్తారు. కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేనైతే తన వైపు నుంచి అయితే 100% కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. సో ఇక మీ ఇష్టం, తనకి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా వద్దన్నది కంప్లీట్గా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. ఇక్కడ చాలా అబ్సెసివ్ ఎనర్జీ ఉంది. మీరు ఇద్దరు ఒకరికొకరికి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, చాలా ఎడిక్ట్ అయి ఉన్నారు ఎమోషనల్గా. సో మీ పర్సన్ అయితే ఇప్పుడప్పుడే మిమ్మల్ని వదిలి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా తను తిరిగి కమ్యూనికేట్ చేస్తారు. అండ్ ఎస్, తను ఇప్పుడు ఓకే, తను పాస్ట్లో ఏం చేసినా ఇప్పుడు మాత్రం రెస్పాన్సిబుల్గా ఉండాలి, తను ప్రూవ్ చేసుకోవాలని అయితే మాత్రం ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Knight of Cups, Two of Pentacles and Three of Cups and Hermit. So మీరు ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఆల్రెడీ నేను చెప్పాను. సో ఫస్ట్ మీరు పీస్ఫుల్గా ఒక చోట కూర్చుని డీప్గా థింక్ చేయండి. ఈ రిలేషన్ మీకు అవసరమా కాదా, ఒకవేళ అవసరమైతే మీరు ఏం చేయగలరు. రిలేషన్ ఎప్పుడు అవతల పర్సన్ మీకోసం ఏం చేస్తారన్నది కాదు, మీరు కూడా ఈ రిలేషన్షిప్కి ఏం చేయాలి అని ఆలోచించండి. ఎస్, తనైతే అపాలజీతో మీ దగ్గరికి వస్తారు. యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కంప్లీట్గా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్, మీరు ఇక్కడ థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో మీరు ఫర్దర్గా రిలేషన్షిప్లో కంటిన్యూ అవ్వాలంటే థర్డ్ పార్టీ ఉండకూడదని డైరెక్ట్గా చెప్పండి. యూనివర్స్ అదే చెప్తుంది. సో మీ ఫీలింగ్స్ని అయితే హైడ్ చేయొద్దు. అండ్ మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. అండ్ మీ మీద కూడా మీరు హార్ష్గా ఉండొద్దు. Okay, first love yourself, respect yourself. Okay, so ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.